వివరాలు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పెద్దపల్లిలో యువ వికాసం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం భారీ బహిరంగ సభ నిర్వహించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన Operation Garuda, Young India Skill University, TASK, NAC, TOMCOM, యువజన క్రీడా శాఖతో పాటు సింగరేణి సంస్థ ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను మంత్రులు పరిశీలించారు. సభా వేదిక నుంచే వెయ్యి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో పెద్దపల్లి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలో నిర్వహించనున్న క్రీడోత్సవాలకు సంబంధించిన సీఎం కప్ ను ఆవిష్కరించారు. అంతేకాకుండా గ్రూప్ ఫోర్ సింగరేణి సంస్థ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. అంతేకాకుండా ప్రైవేట్ రంగంలో తొమ్మిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ఏడు ఏజెన్సీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ యువ వికాసం నినాదంతో నిర్వహించుకుంటున్న ఈ సభలో ఎనిమిది వేల ఎనభై నాలుగు మందికి నియామక పత్రాలు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. మార్పు రావాలంటూ సరిగ్గా ఏడాది క్రితం ప్రజలు ఇచ్చిన తీర్పుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నియామకాలకు సంబంధించి యువత కలలను సాకారం చేస్తోందన్నారు.
ఆనాడు విద్యుత్ శాఖకు సంబంధించి ఒక చిన్న ఉద్యోగ విషయంలో ఖమ్మం జిల్లా పాల్వంచలో మొట్టమొదటిసారి మా ఉద్యోగాలు మాకు కావాలి, మా ఉపాధి మాకు ఉండాలి అని మొట్టమొదట ఉద్యోగం కోసం ప్రారంభమైన పోరాటం ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంగా మారి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించడంలో తెలంగాణ ప్రజలు విజయవంతమైందంటే అది పాల్వంచలో ఉద్యోగం కోసం మొదలైన పోరాటం తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది మన ఉద్యోగాల కోసం, మన ఉపాధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన రైతాంగం వ్యవసాయం దండుగ కాదు వ్యవసాయం పండుగ చేసుకోవాలన్న ఆలోచనతోటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కొనసాగించింది.